Guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి సార్ మనందరికీ బాగా సుపరిచితం కదా. అయితే రిషి సార్ సీరియల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత సార్ మరో సీరియల్తో మా ముందుకి రావాలి అంటూ ఫ్యాన్స్ అయితే తమ సోషల్ మీడియాలో కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. అయితే రిషి సార్ ఏదైనా ఫోటో కానీ వీడియో కానీ అప్లోడ్ చేశారు కదా, ఆ ఫోటో కింద మ్యాక్సిమం మళ్ళీ మీరు గుప్పెడంత మనసు సీరియల్ 2తో మా ముందుకి రావాలి అంటూ దానికి సంబంధించిన కామెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే సార్ రీసెంట్గా గీతాశంకరం అనే మూవీలో నటించిన విషయం తెలిసిందే. ఆ మూవీ మ్యాక్సిమం కంప్లీట్ కూడా అయిపోయిందనమాట. ఆ మూవీ మ్యాక్సిమం కంప్లీట్ కూడా అయిపోయింది. ఈ సమ్మర్లో రిలీజ్ కూడా అవ్వబోతుందట. దీంతో పాటు తీర్థరూప తండేవారిగా అని కన్నడ మూవీలో కూడా నటిస్తున్నారు రిషి సార్. ఆ మూవీకి సంబంధించిన బ్యానర్ కూడా రిలీజ్ అయింది. అయితే గీతాశంకరం మూవీలో మట్టి బుర్ర అంటూ ఒక లిరికల్ సాంగ్ కూడా రిలీజ్ అయిపోయింది అనమాట. ఆ మూవీకి సంబంధించి చాలామంది రిషి సార్ ఫ్యాన్స్ అయితే రీల్స్ అయితే చేశారు. వాటిని రిషి సార్ అన్నిటినీ కూడా ప్రతి ఒక్కటి కూడా తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. గీతాశంకర మూవీతో పాటు తీర్థరూప తండేవారిక మూవీకి సంబంధించిన బ్యానర్ కూడా రిలీజ్ చేశారు. అయితే గీతాశంకర మరియు తీర్థరూప తండేవారిక మూవీ త్వరలోనే రిలీజ్ అవ్వబోతుందంటూ కొంత న్యూస్ అయితే బయటకు వస్తుందన్నమాట. తప్పకుండా ఈ సమ్మర్లో ఆ రెండు మూవీస్ అయితే రిలీజ్ అవ్వబోతున్నాయి. రిషి సార్ బిగ్ స్క్రీన్ పైన చూడొచ్చని ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రిషి సార్ ఫస్ట్ మూవీ కాబట్టి ఎంత ఎక్సైటింగ్గా ఉందంటే ఫ్యాన్స్ మామూలు ఎక్సైటింగ్గా లేరు. సినిమా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే చాలా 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 వెయిట్ చేస్తున్నారు. కానీ సినిమాలో వసు రిషి ఈ పేరుకి బాగా అడిక్ట్ అయిన ఆ ఫ్యాన్స్ మాత్రం రిషి సార్ వేరే హీరోయిన్తో చూస్తే మాత్రం వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరిని చూసి చూసి అలవాటైన ఫ్యాన్స్ వేరే హీరోయిన్తో కనిపించేసరికి వాళ్ళు పెద్దగా ఇష్టపడట్లేదని చెప్పుకోవాలి. అయితే గీతాశంకర మూవీలో కూడా ప్రియాంక శర్మ ప్లేస్లో రిషి వసు ఉంటే బాగుండు, వాళ్ళిద్దరి పేరు చాలా క్యూట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్రియాంక శర్మను మేము రిషి సార్తో చూడలేకపోతున్నామంటే ఫ్యాన్స్ కూడా స్టార్టింగ్లో చాలా అంటే చెప్పుకొచ్చారు, చాలా కామెంట్స్ కూడా షేర్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు కొంచెం కొద్ది కొద్దిగా అలవాటు అవుతున్నారు. ఎందుకంటే ఇంకా సినిమాలు చాలా చేస్తుంటారు కదా, అన్ని సినిమాలలో ఒక్క హీరోయిన్ పెట్టడం కష్టం కదా. సో ఫ్యాన్స్ అయితే ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్నారు అనమాట. సో గీతాశంకర మూవీ కోసం మీరు కూడా తప్పకుండా వెయిట్ చేస్తున్నారా? తప్పకుండా వెయిట్ చేసినట్లయితే ఖచ్చితంగా కామెంట్స్ అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.